Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, shells reading ద్వారా మీ పర్సన్ ఏ ఎనర్జీస్లో ఉన్నారు చూద్దాము. మీ person name, date of birth imagine చేసుకుంటూ ఉండండి. Please angels, please guide me. Okay, me person energies check చేద్దాము. రైట్, చిన్న విషయానికే చాలా ఎలాబరేట్గా, చాలా టూ మచ్గా ఓవర్ థింక్ చేస్తున్నారు మీ పర్సన్ అనేది కనపడుతుంది. ఓకేనా? అండ్ మీ రిలేషన్లో సమ్ చేంజెస్ కోరుకుంటున్నారు, మీతో కమ్యూనికేట్ చేయాలని కోరుకుంటున్నారు. ఓకేనా? అండ్ మీతో రీయూనియన్ అవ్వాలి అని కోరుకుంటున్నారు. న్యూ స్టార్ట్, న్యూ బిగినింగ్, అది 1 మంత్ టైం కావచ్చు, 1 డే కూడా కావచ్చు. మీ పర్సన్ మీతో రీయూనియన్ అవ్వడానికి ఎఫర్ట్స్ పెట్టదలుచుకున్నారనమాట. ఓకేనా? అండ్ మీ ఇద్దరు రిలేషన్లో యూనియన్ అయ్యి ఒక స్టెప్ ముందుకు వెళ్ళాలి, మీ ఇద్దరు రిలేషన్ గ్రోత్ వైపుగా వెళ్ళాలి, ప్రోగ్రెస్ వైపుగా వెళ్ళాలి, మీకు మంచి ఆఫర్ ఏదో ప్రపోజ్ తీసుకొని రావాలి అనుకుంటున్నారు ఈ person. At the same time చాలా ఓవర్ థింక్ చేస్తున్నారనమాట. మీ గురించి ప్లస్లేంటి, మైనస్లేంటి, తను మీకు వచ్చి అప్రోచ్ అయ్యి తన ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేస్తే మీరు ఎంత టేక్ కేర్గా తీసుకుంటారో, టేక్ it for గ్రాంటెడ్గా తీసుకుంటారో, అన్నీ వాళ్ళే ఊహల్లో ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు అనేది కనపడుతుంది. పాజిటివ్ ఆర్ నెగిటివ్ అన్నీ కూడా ఇమాజిన్ చేసుకుంటున్నారు అనేది కనపడుతుంది. మీతో ఒక ఫ్లర్టీ బిహేవియర్లో లైఫ్ని ఎంజాయ్ చెయ్యాలి. మీ ఏజ్ ఎంతైనా కావచ్చు, మీతో రిలేషన్ని ఎంజాయ్ చేయాలి, మీ రిలేషన్ని గ్రోత్ వైపుకి తీసుకెళ్ళాలి, ఈ ఆలోచనలు కనపడుతున్నాయి. అండ్ ఇద్దరు కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి, ఎమోషనల్గా మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి మీరు తను మిమ్మల్ని ఎంత ఇష్టపడుతున్నారో, ఎంత ప్రేమిస్తున్నారో, ఎంత ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తున్నారో మీ నుంచి కూడా ఈ పర్సన్ అంతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, చేస్తారు అనేది కనపడుతుంది. ఓకేనా? Right, this is all for today's reading. Hope are enjoy this reading guys. God bless you all. Om Namah Shivaya. Bye.